రేపు శనివారం నాగుల చవితి కాబట్టి గుమ్మం దగ్గరండి ఆరు దాటిన తర్వాత ఇది చల్లితే చాలండి, మీ కష్టాలన్నీ కూడా క్షణాల్లో పోతాయి. అలానే కాకుండా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. మీ సుడి కూడా తిరుగుతుంది, మీ జీవితం బ్రహ్మాండంగా మారిపోతుంది. అలానే కాకుండా మీ ఇంటి పరంగా ఉండే సర్వ దరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పొచ్చు. అందుకే మర్చిపోకుండా ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇది చల్లండి. ఇది చల్లటం వల్ల ఏంటంటే కనుక మీ ఇంటి పరంగా ఎలాంటి కష్టమున్నా సరే నష్టమున్నా సరే అండి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. మనకేంటంటే ఇప్పుడు పరమ పవిత్రమైన మాసం కార్తీక మాసం ప్రారంభం అయింది. కార్తీక మాసంలో ముఖ్యంగా మనకు మొదటి పండుగ ఏంటంటే కనుక ఈ నాగుల చవితి అని చెప్పొచ్చు. ఇది చాలా చాలా శక్తివంతమైనదండి సర్ప దోషాలను దూరం చేసుకోవటానికి. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకుండే కుజ దోషాలు, ఇలానే వచ్చేసి ఏంటంటే కనుక మనకు రాహుకేతు ప్రభావాలను దూరం చేసుకోవటానికి ఈ నాగుల చవితి పండుగ అనేది చక్కగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక పుట్ట దగ్గరికి వెళ్ళటం, పాలు పోయటం ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం కదండి. ఇంట్లో పూజ చేసుకోవటం, ఆ పరమశివుణ్ణి పూజించుకోవటం ఇవన్నీ కూడా చేసుకుని పుట్ట దగ్గరికి వెళ్ళి మనం ఏంటంటే కనుక పుట్టకు పాలు సమర్పించటం, కోడిగుడ్డుని సమర్పించటం, కొబ్బరికాయ కొట్టుకోవటం, అలానే ఎర్రటి పుష్పాలను సమర్పించుకోవటం ఇదంతా కూడా చేస్తాము. నాగేంద్ర స్వామి మంత్రాన్ని పఠించుకుంటూ ఉంటాం కదా. కాబట్టి పరమ పవిత్రమైన రోజుగా పరిగణిస్తారు. అందుకే ఈ తిథి రోజున మీరు మీ ఇంటి పరంగండి ఉండే కష్టాలన్నీ కూడా పోవాలి. సర్ప బాధలు మా ఇంటికి ఉన్నాయండి, మాకు ఆ శాపం ఉందండి, మాకు ఆ పాపం తగిలిందండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఆరు దాటిన తర్వాత సంధ్యా సమయంలో గుమ్మం దగ్గర ఇది చల్లితే ఖచ్చితంగా శాపాలు, దోషాలు, పాపాలు ఇవన్నీ కూడా పోతాయండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. కాబట్టి గుమ్మం దగ్గర ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇది చల్లండి. గుమ్మం దగ్గర ఏం చల్లాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కాకుండా వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుందనమాట. అలానే కాకుండా మన ఇంటి గుమ్మం ఎంత చక్కగా ఉంటుందో మన ఇంట్లోకి లక్ష్మీదేవి అంత చక్కగా ఆకర్షించబడుతుందని మనందరికీ తెలిసిందే కదా. గుమ్మంలోకి కేవలం లక్ష్మీదేవనే కాదండి, తదితర దేవతలు కూడా మన ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉంటారు. అలా ప్రవేశించే సమయంలో ఏంటంటే గనక గుమ్మం దగ్గర ముఖ్యంగా ఇవి గమనిస్తారని పురాణాలలో చెప్పబడుతుంది. ఏ ఇంటి గుమ్మం అయితే చక్కగా ఉంటుందో, ఏ ఇంటి గుమ్మం అయితే చాలా శుభ్రంగా ఉంటుందో అలాంటి గుమ్మాన్ని ఏంటంటే కనుక దేవతలు దాటి ఇంట్లోకి వస్తారని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రేపు మనకి ఏంటంటే కనుక నాగుల చవితి శనివారం కదండి. శనివారం అనగానే మనం ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామిని పూజిస్తాము. ఇంట్లో మీరు ఏ విధంగా పూజ చేసుకున్నా పర్వాలేదు, కానీ గుమ్మానికైతే ఖచ్చితంగా పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా బొట్టు పెట్టిన తర్వాత మీరు ముఖ్యంగా సాయంత్రం ఏంటంటే ఇంటి దగ్గర రెండు దీపాలను వెలిగించండి. కుడివైపున ఎడమవైపున దీపాలు వెలిగించి ఆ తర్వాత ఏంటంటే మీ ఇంటి గుమ్మం దగ్గర ఇది చల్లితే క్షణాల్లోనే కష్టాలు బాధలు పోతాయి. అలానే కాకుండా మీ సుడి తిరుగుతుంది, మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. మీ జీవితం బ్రహ్మాండంగా మారుతుంది. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఒక గాజుగా అంటే గ్లాసు నిండా కాకుండా కొంచెం వెల్తీగా నీళ్లను తీసుకుని చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, అలానే కాకుండా చిటికెడు గంధము, కొంచెం పచ్చకర్పూరం కానీ నార్మల్ కర్పూర బిల్లని కానీ తీసుకుని చేతితో మెదపండి. అలా మెదిపిన తర్వాత రెండు చుక్కలు అత్తరండి. అత్తరు లేకపోతే రెండు చుక్కలు రోజ్ వాటర్ కూడా కలపొచ్చు. సగ భాగానికి నీళ్లను తీసుకోండి, లేదంటే నిండుగా కూడా నీళ్లను తీసుకోవచ్చు. అందులో చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, చిటికెడు గంధము, ఆ తర్వాత ఒక కర్పూర బిల్లని తీసుకుని చేతితో మెదిపి అది కూడా మన నీళ్ళల్లో కలిపి రెండు చుక్కలు రోజ్ వాటర్ లేదా రెండు చుక్కలు అత్తరు ఏది కలిపినా ఏం కాదు. అలా కలిపేసి గుమ్మం దగ్గర ఏంటంటే కనుక చిలకరించేయండి. గుమ్మం పైన, గుమ్మం అంటే కింద కూడా అండి, రెండు పైన అంటే పైన పైన తలుపుకు, అలానే ఏంటంటే కనుక కింద గుమ్మాన్ని కూడా చిలకరించండి. ఇంకా మీకు ఆ గుమ్మం అనే కాదు, మన మెయిన్ ఏంటంటే కనుక సింహద్వారం కదా, ఆ తర్వాత ఏంటంటే మన ఇంటికి గుమ్మాలు ఉంటాయి కదండి, ఇంకా ఆ గుమ్మాల దగ్గర కూడా మీరు చల్లొచ్చు, ఇంటి చుట్టూ చల్లొచ్చు, ఇంట్లో చిలకరించుకోవచ్చు. కానీ కుంకుమ కొంచెం తక్కువగా పోసుకోండి, చిటికెడు చిటికెడు మాత్రమే, ఏదో ఇట్లా వేసామా లేదన్నట్టుగా వేయండి. ఈ గంధం కూడా ఏంటంటే కనుక వెయ్యండి. ఇంకా ఇందులో ఏంటంటే కనుక అత్తరు కలుపుతున్నాం కాబట్టి అది ఇంకా మంచి వాసనను ఏంటంటే కనుక కలిగి ఉంటుందండి. ఇలా ఇవన్నీ కూడా కలిగేసి అంటే కలిపి చక్కగా ఇంట్లో చల్లినా, గుమ్మాల దగ్గర చల్లినా, ఇంటి చుట్టూ చల్లుకున్నా బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయండి. మన జీవితం అద్భుతంగా మారుతుంది. ఇంటి పరంగా ఏంటంటే కనుక ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరేనండి, అదంతా కూడా ఏంటంటే కనుక పోవటం జరుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఇది అత్యంత శక్తివంతమైన పరిహారం. సాయంత్రం ఆరు దాటిన తర్వాత చేసుకుంటే ఖచ్చితంగా అండి ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బంది ఉన్నా, కష్టమున్నా, నష్టమున్నా, భరించలేకపోతున్నా, బాధలు పడుతున్నా, ఇబ్బందులు ఎదుర్కొంటున్నా సరేనండి అవన్నీ కూడా పోతాయని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. కాబట్టి రేపు తిథి వార నక్షత్రం అన్నీ కూడా బాగున్నాయి కాదా అండి. కాబట్టి గుమ్మం దగ్గర అయితే ఇది ఖచ్చితంగా చల్లుకోండి. ఇల్లు అనుకూలించకున్నా ఇల్లు మనకు అనుకూలిస్తుంది. ఇంట్లో ఏదైనా మనకు నెగిటివిటీ ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అవి కూడా తొలగిపోతాయి. ఇంటి పరంగా ఏదైనా చెడు ఉన్నా పోతుంది. ఇంటికి నరదిష్టి, జనఘోష, అలానే కాకుండా మంది ఏడుపులు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా మనం ఖచ్చితంగా బయటపడతామండి. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గుమ్మం దగ్గర ఏంటంటే కనుక ఇది చల్లండి, తప్పకుండా చల్లండి. ఎన్ని గుమ్మాలుంటే అన్ని గుమ్మాల దగ్గర ఏంటంటే కనుక చల్లాలండి. ఒకటి గుర్తు పెట్టుకోండి, గుమ్మం దగ్గర చేసే అతి పెద్ద తప్పు వల్లనే ఏంటంటే కనుక మనం పేదరికం అనుభవిస్తామని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. గుమ్మం పైన ఎప్పుడు కూడా తలపెట్టి నిద్రించకూడదండి. గుమ్మం మీద కూర్చోకూడదు. గుమ్మం ఏంటంటే తొక్కకూడదు. తొక్కిన వెంటనే ఏంటంటే కనుక మొక్కాలండి గుమ్మాన్ని. అలా ఏంటంటే కనుక గుమ్మం లక్ష్మీదేవి రూపంగా భావిస్తాము కాబట్టి ఆ గుమ్మం నుండే కదా మన ఇంట్లోకి మంచి రావాలన్నా అక్కడి నుంచే వస్తుంది, చెడు రావాలన్నా అక్కడి నుంచే వస్తుంది. కాబట్టి గుమ్మం దగ్గర మనము తప్పక ఇలాంటి నియమాలను ఆచరించాలి. కొంతమంది ఏంటంటే కనుక గుమ్మం మీదే కూర్చొని తింటూ ఉంటారు, గుమ్మం మీద కూర్చొని జడ వేసుకుంటారు, గుమ్మం మీద కూర్చొని పేర్లు చూసుకోవటం ఇలా చేస్తూ ఉంటారు. అలా చేయకండి, అది దరిద్రానికి దారి తీస్తుంది. అలాంటివి ఏంటంటే కనుక దరిద్రాలను తెచ్చిపెడతాయి. సర్వ దరిద్రాలను మన అంటకట్టడా అంటకట్టేవే ఇలాంటి పనులు అనమాట. వాటిని అవాయిడ్ చేస్తే మంచిదండి. రేపు మంచి తిదివార నక్షత్రం ఉండి శని బాధల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. ఇది చల్లటం వల్ల ఏంటంటే కనుక భర్తకు సంపాదన పెరుగుతుంది, తదితర దేవతలు ఇంట్లోకి ప్రవేశిస్తారు. అలానే కాకుండా ముఖ్యంగా లక్ష్మీదేవి కూడా మన ఇంట్లోకి వస్తుందని శాస్త్రాల్లో వివరంగా చెప్పబడుతుందన్నమాట. మర్చిపోకుండా ఇది చల్లుకోండి. అన్ని మన ఇంట్లోనే ఉంటాయి కాబట్టి తీసేసుకుని ఈజీగా చల్లేసుకోవచ్చు. ఈజీగా చల్లి ఏంటంటే కనుక మనం ఏంటంటే చక్కటి ఫలితాలను పొందొచ్చు. కాబట్టి మీరు ఇది చల్లిన ఇంటి దగ్గర ఏంటంటే కనుక రెండు దీపాలను వెలిగించిన, అలానే కాకుండా ఇంట్లో బియ్యపిండి దీపం పెట్టుకున్నా, దాని తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో చక్కగా పుష్పాలను, ఎర్రటి పుష్పాలను తెచ్చి మీరేంటంటే ఈ రోజు మన ఇంట్లో దేవతలకు అలంకరణ చేసేసి ఏంటంటే పూజ చేసుకున్న, పిండి దీపం పెట్టినా, నువ్వుల నూనెతో పెట్టినా, ఆవు నెత్తితో పెట్టినా మీకేంటంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఏంటంటే కనుక ఫలితం పొందండి. ఆ తర్వాత ఏంటంటే ఇంకొకటండి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే విధంగా మీరు రేపు అంటే మనకు నాగుల చవితి కదా, చాలా శక్తివంతమైన పర్వదినం. అలా ఏంటంటే ఈ రోజున మీరు మర్చిపోకుండా
నీటిలో ఇది ఒకటి వేసుకొని చెయ్యండి. ఇలా చేస్తే ఏంటంటే కనుక ఆ నీటి ద్వారా మీ దోషాలన్నీ కూడా పోతాయి. మీ పాపాలు, నాగదోషాలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఏంటంటే కనుక నీటి ద్వారా పోవటం అనేది జరుగుతుందన్నమాట. మీకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. స్నానం ఈ విధంగా చేయటం వల్ల మీ సుడి తిరుగుతుందండి. అలానే కాకుండా మీకు పూర్వకర్మ శాపాలు ఏవైనా సరే నాగదోషాలు ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి కూడా విముక్తి కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా స్నానం ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించటం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. ఒక్క స్నానం ఏంటంటే కనుక మీ శరీరాన్ని శుద్ధి చేసేస్తుంది. అలానే కాకుండా శరీరంలో ఉండే మలినాలన్నీ తీసేస్తుంది అనమాట. రేపు మనకు శనివారం, అలానే కాకుండా నాగుల చవితి కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. స్నానాన్ని అయితే వీలుంటే రెండు పూటలు చేసుకోండి, కుదరకపోతే కనీసం ఒక్క పూటనైనా సరేనండి స్నానం అనేది ఈ విధంగా ఆచరించుకోండి. ఇంకా మీకు మంచి ఫలితం ఉంటుంది. మీరు ఏంటంటే కనుక ఎప్పుడైనా సరేనండి మనం కావాలని ఏదేం చేయం, కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక సర్పాలను హింసించటం, ఇబ్బంది పెట్టడం, ఇలా పాములను చంపటం ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా. అలాంటి వాటి వల్ల కూడా ఏంటంటే మనకి ఇబ్బంది కలుగుతుంది కదండి. వాటి నుంచి కూడా మనం బయటపడటానికి ఈ స్నానం ఒక్కటే మీకు చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి స్నానాన్ని ఈ విధంగా ఆచరించండి. రెండు పూటల స్నేహ చేయటం వల్ల ఇంకా మంచి మేలు చేకూరుతుంది. కుదరని వారు ఒక్క పూట కూడా చేయొచ్చు. ఇంటింటి పాది కూడా ఏంటంటే కనుక స్నానాన్ని ఇదే విధంగా ఆచరించాలని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అలా స్నానం ఎలా చేయాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి, ఇదంతా కూడా ఏంటంటే కనుక మనం ఇప్పుడు తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, అలానే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక శనివారం రోజు, అలానే కాకుండా మనకు కార్తీక మాసంలో మొదటిగా వచ్చే పండుగ ఏదైనా ఉందా అంటే కనుక నాగుల చవితి అని చెప్పొచ్చు. విశేషంగా ఈ రోజు ఏంటంటే కనుక మనము అంటే ఇలా సర్పాలను పూజించడం జరుగుతుంది. సర్పాలు భూసారాన్ని కాపాడుతూ ఉంటాయి. అలానే కాకుండా సర్పాలను ఏంటంటే కనుక దైవంగా కొలిచి మనం పూజించడం జరుగుతుంది. అలానే కాకుండా మనం పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోయటం, పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేయటం, అలానే ఏంటంటే చలిమిడి నైవేద్యంగా పెట్టడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాము. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక సర్ప దోషాలు కావచ్చు, రాహుకేతు ప్రభావాలు కావచ్చు, ఇవన్నీ కూడా పోతాయని మనం నమ్ముతూ ఉంటాం కదండి. కాబట్టి ఏంటంటే విశేషంగా మనం జంట నాగులని కానీ, లేదంటే గనక శివలింగానికి కానీ అభిషేకం చేసుకోవటం, లేదంటే శివాలయంలో కూడా అభిషేకం చేయటం, పుట్ట దగ్గరికి వెళ్ళటం, ఇదంతా కూడా మనం చేస్తూ ఉంటాం. కాబట్టి ముందుగా మీరు ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే గనక నీళ్ళల్లో అండి గుర్తుపెట్టుకోండి, పుట్టమట్టి దొరికితే ఏంటంటే గనక ఒక స్పూన్ అంత పుట్టమట్టిని ముందుగానే తెచ్చుకోండి. అది దొరకదు మాకు లేదనుకునేవారు చిటికెడంత గంధం, చిటికెడంత పసుపు, అలానే కాకుండా రెండు తులసి దళాలను వేసుకుని స్నానం చేయొచ్చు. తులసి దళాలను స్కిప్ చేసి కూడా మీరు పసుపు అలానే గంధాన్ని నీళ్ళల్లో కలుపుకొని చక్కగా స్నానం చేయాలి. అలా స్నానం చేస్తే శరీరం శుద్ధి అయిపోతుంది. అలానే దోషాలు ఆ నీటి ద్వారా పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ విధంగా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. ఎవరికైతే విపరీతంగా సర్పదోషాలు అంటే పదే పదే ఇలా సర్పాలు కలలో వచ్చి ఇబ్బంది పెట్టడం, సర్పాల వల్ల చాలా సఫర్ అయిపోవటం ఉంటూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు తప్పనిసరిగా అండి ఎర్రటి వస్త్రాలు ధరించి ఏంటంటే కనుక మీరు చక్కగా సర్ప పూజ చేస్తే చాలా మంచిదనమాట. ఒకవేళ కుదరకపోతే పసుపు రంగులో ఉండే బట్టలు కూడా ధరించవచ్చండి. కానీ నల్లటి బట్టలు, బ్లూ కలర్లో ఉండే బట్టలను మాత్రం అసలు ధరించకండి. వాటి వల్ల మీకు ఇబ్బంది అంటే కలుగుతుంది, ఇబ్బందికి గురవుతారు. కాబట్టి వాటిని అవాయిడ్ చేయటమే మంచిదనమాట. ఇక ఆ తర్వాత ఈ విధంగా స్నానం చేసిన తర్వాత మీరు ఉతికిన వస్త్రాలు ధరించుకొని ఇంకా మీరేంటంటే కనుక ఇంట్లో ముఖ్యంగా పూజ చేసుకోండి. శనివారం కార్తీక మాసంలో మొదటి శనివారం, అలానే కాకుండా నాగుల చవితి కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో దీప ధూప నైవేద్యాలతో పూజ చేసుకోవచ్చు. ఇంట్లో ఏంటంటే కనుక మనకు పడగలు ఉంటూ ఉంటాయండి, మనం పెట్టుకుంటూ ఉంటాం. కొంతమంది ఇళ్లలో ఉంటాయి, కొంతమంది ఇళ్లలో ఉండవు. కాబట్టి మీరేంటంటే కనుక బియ్య పిండితో కానీ లేదంటే కనుక చక్కగా మీరు ఇలా ఏంటంటే ఇంట్లో అండి ఇలా పడగల్ని తయారు చేసుకోండి. బియ్య పిండితో తయారు చేసుకుని ఏంటంటే కనుక ఆ పడగలని మనం పూజించవచ్చు. అలా ఒకవేళ కుదరకపోతే ఏంటంటే కనుక ఇంట్లో శివపార్వతుల పటం ముందు దీపం పెట్టుకొని చక్కగా కొబ్బరికాయని కొట్టిన తర్వాత ఇంట్లో సింపుల్గా మనం ఏ ఏ విధంగా పూజ చేస్తామో అదే విధంగా పూజ చేసుకుని దగ్గరలో ఉండే మీరు పుట్ట దగ్గరికి వెళ్ళండి. పుట్ట దగ్గరికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి, పాలు, కొబ్బరికాయ, కోడిగుడ్డు, అలానే కుంకుమ, పసుపు, అలానే కాకుండా రెండు అరటి పళ్ళు ఇవన్నీ కూడా మనం తీసుకుని వెళ్ళాలి. అగరబత్తులు ఇవన్నీ కూడా తీసుకెళ్ళాలి. అలానే నైవేద్యంగా మనం చిలిమిడి మనం చేసుకుంటాం కదా, అది కూడా తీసుకుని వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే పుట్టకు నమస్కారం చేసుకుని పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేసి మనం తీసుకెళ్ళినవన్నీ కూడా నైవేద్యాలుగా పెట్టి అగరబత్తులు వెలిగించి మనం ఏంటంటే కనుక చక్కగా గుర్తు పెట్టుకోండి. ఈ విధంగా చేసిన తర్వాత మనం పుట్టకు నమస్కారం చేసుకోవాలి. పుట్టమన్నుని కొంతమంది ఇంటికి తెచ్చుకుంటారు. అక్కడే ఏంటంటే కనుక అంటే ఇలా మనము కడుపుకు రాసుకోవటం, చెవులకు రాసుకోవటం, ఇలా కంటికి రాసుకోవటం చేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక మంచి ఫలితాలు ఉంటాయి. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, పుట్టమన్నుని ఏంటంటే కనుక శుభ్రమైన ప్రదేశాలలో మాత్రమే అంటే రాసుకోవడం జరుగుతుంది. అశుభ్రమైన ప్రదేశాలలో పుట్టమన్నును అసలు వాడకూడదు. కాబట్టి ఏంటంటే కనుక ఎక్కడ పడితే అక్కడ రాయకూడదండి. మనకి ఎక్కడైతే పై పైన గాయాలుంటాయో అక్కడ మాత్రమే రాసుకోవాలి, కానీ అన్ని చోట్లలో పుట్టమన్నునైతే రాయకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా ఆ తర్వాత పుట్టలో ఏంటంటే కనుక పాలు పోస్తారు కదా, అలా పుట్టలో డైరెక్ట్గా పాలనైతే పోయకండి. దానివల్ల ఏంటంటే కనుక సర్పాలకు మనం హాని కలిగించిన వాళ్ళు అవుతాం. కొంతమంది ఏంటంటే కనుక చిన్న చిన్న నాగపడకల్ని చేసుకుని తీసుకొచ్చుకుంటూ ఉంటారు. అంటే కోరికలు తీరాలని, కోరికలు తీరిన వాళ్ళు కూడా చిన్న చిన్న నాగ అంటే పడకల్ని ఇలా చేసుకుని రేకులను తీసుకొస్తారు కదండి. వాళ్ళు ఏం చేస్తారంటే కనుక డైరెక్ట్గా తీసుకొచ్చి పుట్టలో వేస్తారండి. అలా వెయ్యకండి. వాటి వల్ల ఏంటంటే సర్పాలకు హాని కలుగుతుందండి. అవేంటంటే కనుక మనల్ని శపిస్తాయి, వాటి శాపం ఖచ్చితంగా తాకుతుంది. కాబట్టి మీరు ఒకవేళ తీసుకెళ్తే పుట్ట దగ్గర పెట్టండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక కొబ్బరికాయ కొట్టిన తర్వాత నీళ్ళంతా కూడా పుట్ట మీద చిలకరించండి. పసుపు కుంకుమ తీసుకపోతే మళ్ళీ మిగిల్చుకొని ఇంటికి తెచ్చుకోకండి, అక్కడే మొత్తం చల్లేయండి. ఆ తర్వాత మీరు తీసుకెళ్లిన ఇవన్నీ కూడా ప్రసాదాలు అవన్నీ సమర్పించండి. అలా సమర్పించేసి చక్కగా ఏంటంటే ఓం నాగేంద్రాయ నమః అనుకోండి, లేదంటే నాగ అష్టోత్తరం కానీ ఇలా నాగ నాగదేవతకు సంబంధించిన మంత్రాలు ఏవైనా సరేనండి చదవచ్చు అనమాట. ఏది రాకపోతే నూట ఎనిమిది సార్లు ఓం నాగేంద్రాయ నమః నాగేంద్రాయ నమః అనుకుంటే కూడా సరిపోతుంది. అలా మీరు పట్టించుకుంటూ పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేసి మీరు ఏంటంటే కనుక చక్కగా ఇలా బోర్లా పడుకొని రెండు చేతులు జోడించి నాగేంద్ర స్వామికి ఏంటంటే కనుక నమస్కారం చేసుకోవాలి. అలా చేసుకుని ఏంటంటే కనుక మమ్మల్ని క్షమించమని అడగాలండి. ఎందుకంటే మనము ఎలాగో ఏంటంటే సర్పాలకు హాని కలిగిస్తూ ఉంటాం తెలిసి తెలియక. ఆ క్షమాపణ ఏంటంటే ఈ రోజు చక్కగా మనకు ప్రాయశ్చిత్తం లభిస్తుంది. కాబట్టి ఇలా మీరు ఈ విధంగా చెయ్యండి. అలానే సంతానం లేని వారు ఆ పుట్టమట్టిని తీసుకుని చక్కగండి కుడి చేతితో ఆ పుట్టమట్టిని అద్దుకొని పొట్ట చుట్టూదా ఏంటంటే కనుక మూడు సార్లు ఇలా తిప్పుకుంటూ రాయండి. అలా రాస్తే ఏంటంటే కనుక గర్భాశ్రయానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోయి సంతాన ప్రాప్తి కలుగుతుంది, చక్కటి అభివృద్ధి ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి ఫలితాలు కూడా ఉంటాయి. అలా ఒకవేళ మీకు పుట్టకు వెళ్ళటం ఇష్టం లేకపోతే దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి అక్కడ ఏంటంటే కనుక శివాలయానికి కూడా అభిషేకించుకోవచ్చు. శివాలయంలో కూడా ఏంటంటే కనుక చక్కగా ఏంటంటే పడగలు ఉంటాయి కదండి, అక్కడ కూడా మనం అభిషేకం చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా కూడా ఏంటంటే ఆచరించవచ్చని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఇక ఆ తర్వాత ఈ రోజు కొన్ని నియమాలను ఆచరించాలండి. ముఖ్యంగా ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, మనము పొలం దున్నటం కానీ లేదంటే కనుక భూమిని తవ్వటం కానీ ఈ రోజు అసలు చేయకూడదు. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక సర్పాలకు కోపం వచ్చి అవి శపిస్తాయి, మన జీవితంలో తీరని కష్టాలు ఏర్పడతాయని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి భూమిని దున్నటం ఇలాంటివి అయితే చేయకూడదండి. ఇక ఆ తర్వాత ఏంటంటే భూమిని తవ్వటాలు ఇలాంటివి కూడా చేయకూడదు. ఈ రోజు ఏంటంటే కనుక చాకుతో కట్ చేసిన వస్తువులను ఏవి కూడా వండరాదు, తినరాదు. అవేంటంటే కనుక వండటం తినటం వల్ల అవి విషంగా మారుతాయని పురాణాలలో చెప్పబడుతుంది. అందుకే చాకును ఉపయోగించి ఇలపీటను ఉపయోగించి కొయ్యటం అలానే కట్ చేయటం చేయకూడదు. చేతితో విడిసిన వంటలు అంటే విడుచుకునే వంటలు ఉంటాయి కదా, చేతితో తెంపి వండుకునే వంటలు మాత్రమే చేసుకోవాలి. అలానే ఉడకబెట్టినవి కూడా చేసేసుకుని తినొచ్చు. కానీ మనం ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా పొట్లకాయని అలానే ఆనపకాయ అంటాం కదండి, సొరకాయ, దాన్ని తినకూడదు. అలాగే వచ్చేసి ఏంటంటే చిక్కుడుగాయ, అంటే ఇలా ఇలా ఏంటంటే కనుక మనము గోరు చిక్కుడిని తినకూడదండి. ఇవి తినటం వల్ల ఏంటంటే కనుక దరిద్రాలు పడతాయి. పొట్లకాయ పాము వలె ఉంటుంది కాబట్టి దాన్ని కోసి వండరాదు. అది వండినచో ఏంటంటే వాళ్ళ ఇంట్లో చాలా కష్టాలు ఎదురవుతాయి. పాముల శాపం అనేది విపరీతంగా తాకుతుంది, అంటే సర్పాలు మనల్ని శపిస్తాయని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి పొట్లకాయనైతే అసలు అవాయిడ్ చేయండి. ఒకవేళ ఉన్నా కానీ వాటిని ముట్టకండి, వాటి జోలికి వెళ్ళకండి. ఇక అలానే ఈ రోజు ముఖ్యంగా ఏంటంటే కనుక మనకు nagula chavithi కాబట్టి ఈ రోజు ఏంటంటే ఇంట్లో వంకాయను కూడా వండకండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే మీరు ముఖ్యంగా నాన్ వెజ్ను వండుకోకూడదు. మనకు కార్తీక శనివారం ఉంది కాబట్టి మనం కార్తీక శనివారాలలో నాన్ వెజ్ను అవాయిడ్ చేయడమే మంచిది. ఇక అనంతరం ఏంటంటే ఈ రోజు ఈ చెట్టుని తాకండి. ఈ చెట్టుని తాకటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ చెట్టుని తాకటం వల్ల మీ జీవితం మారిపోతుంది. ఈ చెట్టులో ఉండే అద్భుత శక్తులు ఏంటంటే గనక మిమ్మల్ని కుబేరులను చేసేస్తాయి. ఈ చెట్టుని తాకటం వల్ల మీ జీవితంలో ఉండే సర్ప బాధలు పోతాయండి. అలానే మీకు కుబేర యోగం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. అందుకే ఈ చెట్టుని ఖచ్చితంగా తాకండి. అదేనండి రావి చెట్టు అనమాట. రావి చెట్టుని ఈ రోజు ఎవరైతే మూడు సార్లు తాకుతారో, ఐదు ప్రదక్షిణలు చేస్తారో అలాంటి వాళ్ళ జీవితంలో ఏంటంటే గనక ఎప్పుడు కూడా అండి సుఖ సంతోషాలు కలుగుతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఈ చెట్టుకు అతీత శక్తులు ఉంటాయి. ఈ రోజు ఏంటంటే గనక తిదివారాన్ని బట్టి ఈ చెట్టులో ఏంటంటే గనక అనేక శక్తులు ఏంటంటే యాక్టివేట్ అవుతాయండి. అలా యాక్టివేట్ అయిన చెట్టుని ఏంటంటే గనక తాకటం వల్ల మనకు మంచి చేకూరుతుంది. ఈ చెట్టుని మనము దేవతా వృక్షంగా పరిగణిస్తాం కాబట్టి ఈ చెట్టుని తాకటం వల్ల మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుందని పురాణాలలోనే చెప్పబడుతుంది. కాబట్టి రావి చెట్టుని ఖచ్చితంగా తాకండి. దగ్గరలో ఉండే రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. అలా వెళ్ళేసి ఏంటంటే గనక రావి చెట్టుని ముందుగా రెండు చేతులతో తాకి నమస్కారం చేసుకుని ఐదు ప్రదక్షిణలు చేసేసి ఒక చెంబెడు నీటిని సమర్పించి కాసేపు రావి చెట్టు కింద కూర్చొని రావి చెట్టు నీడలో ఉండి మీ సమస్య ఏదైతే ఉంటుందో రావి చెట్టుకు చెప్పుకొని మనం ఏంటంటే గనక చక్కగా ఇంటికి వచ్చేస్తే ఆ సమస్యలు తీరిపోతాయి. మనకేమైనా దోషాలు ఉంటే వాటి నుంచి కూడా విముక్తి కలుగుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా రావి చెట్టుని తాకటం మాత్రం అసలు మర్చిపోకండి. మీకు దగ్గరలో ఉన్నా తాకండి, దూరంలో ఉన్నా వెళ్ళి తాకండి. అలా తాకితే మంచిదనమాట. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూసే అవకాశం ఉంటుందండి. చాలా మంచి రిజల్ట్ అయితే పొందుతారండి. రావి చెట్టుని తాకటం వల్ల ఏంటంటే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. జన్మ జన్మల సర్పదోషాలు తొలగిపోతాయి. అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. కాబట్టి తప్పనిసరిగా అండి రావి చెట్టునైతే తాకండి. ఈ రోజు రావి చెట్టు దగ్గర దీపం పెట్టినా ఏంటంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే కార్తీక శనివారం కదా, కాబట్టి ఏంటంటే రావి చెట్టు దగ్గర దీపం పెట్టుకున్నా మనకు మంచి ఫలితాలతో పాటు మన కోరికలు తీరుతాయి. ముఖ్యంగా ఏదైనా సరే తీరని కోరికతో మనం ఇబ్బంది పడుతున్నా బాధపడుతున్నా సరేనండి, మీరేంటంటే గనక చక్కగా నువ్వుల నూనెను నువ్వుల నూనెతో కానీ ఆవు నేతితో కానీ రావి చెట్టు దగ్గర దీపం కూడా పెట్టొచ్చు. అలా పెట్టుకోవడం వల్ల తీరని కోరికలు తీరిపోయి మీరు కుబేరుల్లాగా మారిపోతారండి. కాబట్టి ఇది కూడా మీరు చేసేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు మనం ముందే చెప్పాం కదా, నల్లటి వస్త్ర అంటే వస్త్రాలను కొనకూడదు, నల్లటి వస్త్రాలను ధరించకూడదు. ధరించిన దరిద్రమే, అలానే కొన్నా కానీ మనకి ఇబ్బంది అనమాట. ఎందుకంటే శనివారం కాబట్టి జీవితంలో శని పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి నలుపుని అవాయిడ్ చేయండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు ఇనుప వస్తువులను కూడా కొనకూడదు. ఇనుప వస్తువులని కొనటం వల్ల ఏంటంటే కనుక ఇబ్బంది తప్పదండి. జీవితంలో ఏంటంటే నరక బాధలు, నరక యాత్రను మనం పడాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుంది. కాబట్టి ఇనుప వస్తువులని కొనకూడదు. నల్ల నువ్వులు కొనకూడదండి. నల్ల నువ్వులు కొనటం వల్ల కూడా జీ అంటే శని మన జీవితంలో పెరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఈ రోజు ముఖ్యంగా ఏవైనా సరే దాన ధర్మాలు చేయండి. అలా దాన ధర్మాలు చేస్తే శని యొక్క అనుగ్రహం కలుగుతుంది, సర్పదోషాలు కూడా తొలగిపోతాయి. తెలిసి తెలియక చేసిన పాపాలు తప్పులు ఇవన్నీ కూడా మనకు పోవటం అనేది జరుగుతుంది. కాబట్టి మీకు అంటే తగ్గట్టుగా మీ స్తోమతను బట్టి మీరు ఏంటంటే కనుక చిన్న చిన్న దాన ధర్మాలు చేయండి. అలా దాన ధర్మాలు చేయటం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయని శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. అలానే ఈరోజు ప్రత్యేకించి ఏంటంటే కనుక పసుపుని ఇంటికి కొని తెచ్చుకుంటే మంచిదండి. పసుపు ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఏంటంటే కనుక పది కాలాల పాటు మన సుఖ సంతోషాలతో ఉంటామన్నమాట. పసుపు అద్భుతమైన ఫలితాన్ని తెచ్చి పెడుతుంది. కాబట్టి ఎవరైతే ఈ రోజున పసుపుని ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ ఇళ్లలో ఏంటంటే కనుక శుభకార్యాలు జరుగుతాయని శాస్త్రాల్లో చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక పసుపుని ఇంటికి తెచ్చుకోండి. పసుపు ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనకేంటంటే కనుక శుభంగా పరిగణిస్తాం కాబట్టి శుభాలు జరిగే అవకాశం ఉంటుంది. అశుభాలు దూరం అయితే శుభాలు జరగా అంటే జరిగేలాగా చేయటానికి పసుపు ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పనిసరిగా పసుపుని ఇంటికి తెచ్చుకోండి. తెల్ల నువ్వులను ఇంటికి కొని తెచ్చుకోవటం వల్ల ఏంటంటే కనుక మనకు నాగదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి తెల్లటి నువ్వులని ఇంటికి కొని తెచ్చుకొని వాటితో ఏంటంటే కనుక మనము ప్రసాదాలు చేసుకోవచ్చు. వాటిని ఉపయోగించి ఏంటంటే చక్కగా మనము అంటే వంటల్లో కూడా వాడుకోవచ్చు అనమాట. కాబట్టి తెల్ల నువ్వులని కొనండి, నల్ల నువ్వులని కొనకండి, వాటిని అవాయిడ్ చేయండి. పసుపు నువ్వులు కొంటే మనకి ఏంటంటే కనుక పది కాలాల పాటు పిల్ల పాపలతో మనం సంతోషంగా ఉంటామని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి నువ్వులు పసుపు అయితే ఖచ్చితంగా కొనండి. ఈ మిరియాలు కావచ్చు, నల్ల మినప్పప్పు, వంట నూనె, మంచి నూనె ఇవి కూడా కూడదండి. వీటి వల్ల ఏంటంటే ఇబ్బంది ఏర్పడుతుందని పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుందన్నమాట. వీటిని మీరేంటంటే అవాయిడ్ చేసేయండి, వీటిని కొనకండి. ఆ తర్వాత ఏంటంటే ఈ రోజు ఇంట్లో ఏంటంటే కనుక మనము నాన్ వెజ్ని వండకూడదు, నాన్ వెజ్ని తినకూడదు, నాన్ వెజ్ని అవాయిడ్ చేయటమే మంచిదనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకోవాలి. గుమ్మాలకు ఖచ్చితంగా పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకోవాలి. ఇంటి గుమ్మాలకు తోరణాలు కట్టుకోవటం, బంతి పూలతో చక్కగా అంటే ఇలా అలంకరించుకోవటం ఇలాంటివి చేయాలి. ఇల్లు ఎంత చక్కగా ఉంటే ఇంట్లోకి దేవతలు అంత చక్కగా ఆకర్షించబడతారు. ఇంట్లో అంతా కూడా ఏంటంటే కనుక మీరు పసుపు నీళ్లు చల్లండి. తప్పనిసరిగా పసుపు నీళ్లు చల్లటం వల్ల మంచి జరుగుతుందన్నమాట. పసుపు నీళ్లు చల్లటం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పటం జరుగుతుంది. ఇంటి చుట్టూ కావచ్చు, ఇంట్లో కావచ్చు, పసుపు నీళ్లు చల్లుకోవటం వల్ల మీ జీవితంలో ఉండే కష్టాలు, నష్టాలు ఇవన్నీ కూడా పోతాయి. ఎంత మంచి ఫలితం వస్తుందంటే కనుక అంత మంచి ఫలితం వస్తుంది. పసుపు నీళ్ళ వల్ల ఏంటంటే కనుక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నెగిటివిటీ దూరం అయిపోతుంది. మనకి ఏంటంటే ఎలాంటి ఇబ్బంది అనేది కూడా ఉండదని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇంట్లో ఏంటంటే పసుపు నీళ్లు చల్లండి, ఇంటి చుట్టూ పసుపు నీళ్లు చల్లుకోండి. అలానే ఏంటంటే కనుక ఇంట్లో నిష్ట నియమాలతో పూజ చేసుకోండి, ఉతికిన వస్త్రాలు ధరించండి, పుట్ట దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకోండి. ఇంకా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది.